చూడండి, ఈరోజు ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకున్నాము. పిక్నిక్ అని వచ్చాము మేము. ఉసిరి చెట్టుకి పూజ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏదో కాసేపు ఆ పరమేశ్వరుడి దయ వల్ల ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకొని సరదాగా వనభోజనం చేసి వెళ్దామని అనుకుంటున్నాము. ఈరోజు ఆఖరి రోజు కదా, కార్తీక మాసం ఆఖరి రోజు అవడం వల్ల ఈరోజు వీలైంది మాకు పిక్నిక్కి. అనుకోలేదు, సడన్గా వచ్చామండి. ఇప్పుడు మా తోటికోళ్ళు ఎలా వెళ్తున్నాం అక్క అనేసరికి నేను గబగబా డ్రెస్ చేంజ్ చేసుకునేసి ఇలాగ వచ్చేసాను అనమాట. సో మా సరోజన వదిన అందరూ మా మా తోటికోళ్ళు మా అక్కళ్ళు అందరూ మాట్లాడతారు. ఒకసారి వాళ్ళ మాటల్లో ఈ సంవత్సరం కార్తీక మాసం వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఒకసారి విందాం. ఈ కార్తీక మాసం ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు?
చాలా బాగా చేసుకున్నాం సెలబ్రేట్ ఈ సంవత్సరం కార్తీక మాసం. పిక్నిక్ ఇదే లాస్ట్ అయినా సరే లాస్ట్ రోజైనా పిక్నిక్ వచ్చాం అనుకోకుండా.
అనుకోకుండా వచ్చే సంవత్సరం కూడా ఇలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఒక పాట పాడమ్మా.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. పిలిచిన పలకవు హర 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 అని అడిగిన చెప్పవు, ఎవరేమన్నారు స్వామి నిన్ను ఎవరేమన్నారు స్వామి, శివ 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 అని
ఆ పరమేశ్వర
గోరింకతో ఆడిందిలే గుమ్మలాట, నిండు నా మనసుతో ఆడిందిలే నా పాట. పాడు, నువ్వు పాడు, అదే పాట.
నేను
నువ్వు పాట అదే పాట పాడు పాడు వదినా వదినా పాడు
పాడేసినట్లే
వీడియో తీస్తుంది.
పాడు గువ్వా గోరింకతో పాడు.
నాకు రాదే పాడు.
వయ్యారి భామాని హంస నడక ఎందుకే తొందర తొందర, ముదుల గుమ్మ ఇందరి ముందర రేపకే నా గుండెల దడ దడ నీ పేరు
ఏ పిల్ల జారిపోయి హంస నడక ఎందుకే ఈ తొందర తొందర.
హిరిలా హిరిలా హిరిలో ఓహో జగమే ఊగెనులే ఊగే.